Hello friends, welcome to my channel. Nenu mi ammulu. So అందరూ ఎట్లా friends, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు అయితే మేమైతే స్కూల్కి అయితే పోతున్నాం friends, books తీసుకోవడానికి. మాట్లాడ
సో friends, ఇప్పటికే స్కూల్ అయితే దగ్గరికి వచ్చిందా స్టార్ట్ అవ్వడం. వీళ్ళకైతే థర్టీన్త్ నుంచి స్కూల్ స్టార్ట్, ఫ్రైడే నుంచి. సో ఈరోజు అయితే మేము తీసుకెళ్తున్నాం. రేపటి నుంచి స్కూల్ స్టార్ట్ అనేసి ఈ రోజే బుక్స్ అయితే తీసుకుంటున్నాము. మీరు ఇట్లా అందరు బుక్స్ తీసుకురా తీసుకోలేదా, ఇంకా మీకు ఎప్పుడు స్కూల్ స్టార్ట్ అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే కొంతమంది రిపీటెడ్గా స్టేషనరీ వీడియో బుక్స్ తీస్ బుక్స్ వీడియో తీయండి అని అయితే కామెంట్ చేస్తుర్రు. సో మీకోసం మేమైతే స్టేషనరీ వీడియో అయితే తీస్తాము. ఇంకా ఇప్పుడైతే స్కూల్కి వెళ్తున్నా. ఇక ఇప్పటికే లేట్ అయిపోయింది బుక్స్ ఇట్లా తీసుకోవడం. ఇక మా పిల్లలైతే మొన్న నుంచి బుక్స్ బుక్స్ అంటుంది.
ఇప్పుడైతే స్కూల్కి అయితే పోతున్నాం ఫ్రెండ్స్.
ఎందుకంటే మా ఆయన సిక్స్త్ సిక్స్త్ క్లాస్ పోతుందని అయితే అస్సలు ఆగుతలేదు. సిక్స్త్ క్లాస్ పోయినాక తెలుస్తుంది అసలు టార్చర్ ఏందనేది. ఇన్ని రోజులు ప్రైమరీ ఉండే కదా, ఇప్పుడు హయ్యర్ క్లాస్కి వెళ్తుంది కదా, అసలైన టార్చర్ ఇప్పుడే ఉంటుంది ఇక కదా.
ఇప్పుడైతే పోతున్నాం.
మార్నింగ్ సెవెన్ థర్టీకి మాకు అయితే ఓమ్ని ఉంటుంది. మార్నింగ్ సెవెన్ ఫిఫ్టీన్కి పోయి అంటే మళ్ళీ ఈవినింగ్ సిక్స్ థర్టీకి వస్తుంది, అప్పుడు తెలుస్తుంది. ఇప్పటివరకు అయితే త్రీ థర్టీ వరకే ఉండే స్కూల్, ఇప్పుడైతే ఫైవ్ థర్టీ వరకు నైట్ వచ్చేస్తుంది ఇక పాపం.
సో ఇప్పుడైతే పోదాం. సో ఇప్పుడైతే స్కూల్కి అయితే పోదాం. నడవండి, ఆటో బుక్ చేసుకుని అయితే స్కూల్కి అయితే పోతున్నాం. ఇప్పుడైతే ఆటో బుక్ చేయాలి దీంట్లో.
నడవండి నడవండి. మా Ammulu అయితే కొత్త డ్రెస్ వేసుకుంది, నిన్ననే డిమార్ట్లో తెచ్చుకుంది, ఈ రోజే వేసుకుంది చూడండి ఫ్రెండ్స్.
కొత్త డ్రెస్ వేసుకున్నా
మా Ammulu డ్రెస్ బాగుంది కలర్ అయితే.
ఫ్రెండ్స్, కొత్త డ్రెస్ వేసుకున్నా, కలర్ బాగుంది. నాకు నా ఫేవరెట్ డ్రెస్ ఇప్పుడు ఇది ఫేవరెట్ డ్రెస్ అయితే నిజం కలర్ ఎంత బాగుంది.
అబ్బో బాగుంది. నడు నడు అట్టు వచ్చినట్టుంది, ఫోన్ చేస్తారు. నడు నడు నడు.
ఫ్రెండ్స్ ఇప్పుడే స్కూల్ కాడికి అయితే వస్తున్నాం.
టూ మంత్స్ తర్వాత స్కూల్కి అయితే వచ్చిర్రు. ఏం భయం?
భయం అంటే ఏం లేదు కానీ చాలా రోజులు కొత్త కొత్తగా. ఫ్రెండ్స్ మా మమ్మీ అయితే ఇప్పుడైతే రెన్యువల్ ఫామ్ అయితే ఫిల్ చేస్తుంది. హనీకి రెన్యువల్ చేస్తారు.
నేనే మోయలేకపోతున్నా, మీరు ఎట్లా మోస్తారో ఇక.
అంటే కొన్ని కొన్ని తీసుకొని పోయి లాకర్లో పెట్టుకోవాలి.
ఫస్ట్ డే అన్ని పంపించి లాకర్లో పెట్టుకోవాలి. ఏ సిక్స్త్ క్లాస్
బుక్కులు అయితే తీసుకుంటుర్రు. మా నీకు బుక్స్ అయితే వచ్చేసినాయి వచ్చేసినాయి అని నీకు బుక్స్
సిక్స్త్ క్లాస్కి ఏమేమి ఉంటాయి నాకు తెలియదు అంటావా
ఏమో కరెక్ట్ ఇస్తారు, ఆయన కరెక్ట్ ఇస్తారు.
ఫ్రెండ్స్? ఇక మా ఆయనకి అయితే సెకండ్ క్లాస్ బుక్స్ అయితే తీసుకుంటున్నాం ఇంకా బ్యాగ్స్ అయితే తీసుకోవాలి.
గట్టిగా మాట్లాడతారు, మెల్లగా మాట్లాడితే ఏమి పడుతుంది, మెల్లగా మాట్లాడితే ఏమి పడుతుంది. ఇప్పుడైతే బ్యాగులు తీసుకోవాలో చూద్దాం.
రెడీ
అట్లనే బ్యాగులు కూడా
అయిపోయినాయి.
అంతే కరెక్టే ఇస్తారులే,
అంటే గవర్నమెంట్ బుక్స్ ఇట్లా తీసుకోవాలి కదా. అదే
నా దగ్గర ఉన్నాయిగా.
ఎందుకు కొత్త కొంచెం దూరం అడుగు, నీ బుక్స్ నువ్వే మొయ్యాలి.
ఇప్పుడు రెండు ఎట్లా పట్టుకోతాము?
ఆటో బుక్ చేస్తా.
మా నీకు చూడు ఎంత పెద్ద ఎంత దొడ్డు బుక్ వచ్చిందో డిక్షనరీ.
మానంత వెయిట్ ఉండొచ్చు ఇది.
అదొక్కటా?
లాస్ట్ అప్పుడు నెగ్గి ఇచ్చారు కదా. కొత్త బుక్కులు భలే వాసన వస్తాయి.
అవును
ఇంటర్ మొత్తం చదవలే, నాకు ఇంత దొడ్డు బుక్ రాలేదు. మా సిక్స్త్ క్లాస్కి దొడ్డు బుక్ వచ్చింది.
సరే జల్దీ చూడు,
చెక్ చేసుకున్న టెక్స్ట్ బుక్స్ అటు చేసుకున్నా.
వచ్చేసినాయి. అబ్బా ఎట్లా లెక్క పెడుతుంది చూడే, వచ్చినాయి తీరా అన్నీ.
గబ్బు వాసన వస్తుంది ఇది. సరే పా, ఆటో స్టాండ్ వరకు అట్లే మోసుకోవాలి సరేనా? ఆటో స్టాండ్ వరకు మొయ్యాలి. చూడండి ఫ్రెండ్స్ మా అని కష్టాలు. లేపమ్ములు అవి ఎట్లా పోతుంది చూడు, ఎట్లా తీసుకుపోతుంది చూడు. పా ఆటో స్టాండ్ వరకు పోవాలి. పాది పా.
చూడు ఇద్దరం ఇది పట్టుకొని పోతున్నాం. మా అమ్మ అయితే వాడుపోయింది. ఒక మా అమ్మ అయితే ఒకటి పట్టుకొని పోతుంది.
నేను ఇంటర్ చదువుకున్నా ఇన్ని బుక్కులు మోయలేని అమ్మ.
ఇక ఇదైతే ఇక ఇదైతే మా మేము ఇద్దరం పట్టుకొని పోతున్నాం. పట్టుకో,
ఈ బుక్కుల్ని పట్టుకొని వస్తాను, ఇది పట్టుకొని రా,
మంచిగా ఉన్నావు.
పట్టుకురా నాడు
ఇద్దరం పట్టుకొని పోతున్నాం. ఇది చూడండి, అదే ఆ చేతిలో అది ఎందుకు పట్టుకున్నావు? ఇలానే పెడ పెట్టచ్చే, బరువు ఎక్కువ అవుతుంది, బరువు ఎక్కువ అవుతుంది. మా ఆయనకి అయితే తెలివి తక్కువ.
పట్టుకోక, ఈ రెండు అల్కానే ఉంది కదా. మంచి నేను పట్టుకుంటున్నా కదండి బుక్కులే.
నా బుక్కులు పోతాయి అమ్మ, అలా పెట్టు మూసుకొని.
మనాడు
అలా అని బుక్కులన్నీ నలపకు, అర్థమైందా?
నాడి వాళ్ళు పోతుర్రు,
ఏంది వాళ్ళు పోతురట.
నేను వదిలేసి పోతున్నాడు. మరి
అరే బుక్కులు తక్కువ ఉన్నాయా? ఏ నలపకు. చూడు ఫ్రెండ్స్ ఎట్లా పట్టు.
అడ్డం అడ్డం నాడు.
ఇది చూడు. సో ఫ్రెండ్స్ మేమైతే ఇప్పుడే ఫైనల్గా ఇంటికైతే వచ్చేసినాం.
ఈ బుక్స్ అయితే తీసుకొని ఇంటికి వచ్చినాం ఫ్రెండ్స్.
బుక్స్ అయితే తీసేసుకొని ఇంటికైతే వచ్చేసినాం.
ఇక ఇక మా అన్నమ్మ అనేది చదువుకుంటా ఉంది.
మా ఆయన అయితే బుక్కులు చూస్తుంది ఎట్లున్నాయి ఏం కదా.
మరి ఏం చదువుతుందో ఏమో చూడాలి. అసలే ఇప్పుడు సిక్స్త్ క్లాస్ పోతుంది. బుక్స్ అయితే కౌంట్ చేసుకుంటుంది.
సిక్స్త్ క్లాస్ బాగానే అవుతుంది, బాగానే వస్తుంది.
ఏంది ఇంత ఇన్ని బుక్కులున్నాయి?
సెవెంత్లో సుక్కలు కనబడతాయి.
Seven
ఇవేంది నిజమైన బుక్కులు, నోట్ బుక్లు?
I I T I I T S S C bio S S C bio I I T physics S S C physics I I T chemistry S S C chemistry I I T
రాయాలన్నీ. అయ్యా నువ్వు బుక్కులు కొట్టకమ్మ అట్లా
నాకు అవన్నీ మంచిగా లోపల రాసి కాదు కాదు నాకు అట్లా మంచిగా సబ్జెక్ట్స్ రాసి
maths S S C maths ఎస్ఎస్సికి రెండు maths I T
అని సిక్స్త్ క్లాస్లో ఇవన్నీ ఉంటాయని తెలియదు కదా అని. ఇప్పటికీ మా అనికి సిక్స్త్ క్లాస్లో ఎన్ని సబ్జెక్టులు ఉంటాయనేది తెలియదు కదా.
తెలియదు నాకు, తెలియదు.
J E E mains C D F బుక్లు నీట్.
అరే అవన్నీ
ఏ డౌట్ ఉన్నా ఇక అక్కని అడుక్కొని తెలుసుకోవాలి, అక్కని అడిగి.
ఇది జేమేట్స్ కాదు, కెమిస్ట్రీ.
పాపం ఫ్రెండ్స్ మా హాని బుక్స్ అయితే
ఈసారి కొత్త కొత్త వచ్చినాయి తెలుసా బుక్కులు.
మా హాని బుక్స్ అయితే మా హాని బరువు కంటే ఎక్కువ ఉన్నాయి ఫ్రెండ్స్. అంత అన్ని బుక్స్ ఉన్నాయి, ఎట్లా మోస్తుందో ఏమో.
ఇవన్నీ మండే రోజు ఇంటి స్కూల్కి తీసుకోవాలి.
మండే నుంచి అయితే బుక్స్ పంపించమన్నారు. ఇంకా ఈ బుక్స్కి అయితే ఇంకా అట్టలు తేవాలి, అట్టలు వేయాలి. ఇంకా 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 చాలా పనులు అవుతున్నాయి. ఇంకా మా ఆనికైతే షూలు తీసుకురావాలి, రెండు జతల షూలు తీసుకురావాలి.
యూనిఫామ్
యూనిఫామ్ అయితే సిక్స్త్ క్లాస్ కాబట్టి యూనిఫామ్ ఖచ్చితంగా మళ్ళీ చేంజ్ చేస్తారు కావచ్చు, యూనిఫామ్ ఒకటి తీసుకోవాలి. చేస్తున్నాములమ్మ
ఏం లేదు, నెత్తిన వస్తుంది
చూపి బుక్స్.
ఎత్తినొస్తుందా?
నా బుక్. ఏం చూపాను, నాకు ఆల్రెడీ అన్నీ తెలుసు, చూడంగానే తెలిసిపోతాయి అన్నీ.
సో ఫ్రెండ్స్ ఇంకా మన కొత్త సబ్స్క్రైబర్స్కి మాత్రం చెప్తున్నా, మా ఏ క్లాస్ ఏ క్లాస్ అని అయితే కొంతమంది అయితే మధ్యలో కామెంట్ చేసిర్రు. సో ఇప్పుడు మా హనీ వచ్చేసి సిక్స్త్ క్లాస్ పోతుంది, మా Ammulu వచ్చేసి ఎయిత్ క్లాస్ పోతుంది. ఇది ఇంకా తెలియని కొత్త సబ్స్క్రైబర్స్ కోసం మాత్రమే చెప్తున్నా.
ఇంకా మాకైతే ఫ్రైడే నుంచి స్కూల్ అయితే స్టార్ట్ అవుతుంది థర్టీన్ నుంచి, కానీ మేము మండే నుంచి అయితే పోతున్నాం స్కూల్కి.
మండే అంటే ఫ్రైడే సాటర్డే హాఫ్ హాఫ్ డేనే పెడతారంట, మళ్ళీ హోమ్ని అవైలబుల్ లేదంట. ఇక అందుకోసమే ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ లేదన్నారు.
ఈవినింగ్ ఈవినింగ్ మధ్యాహ్నం
మార్నింగ్ ఉందట కానీ మధ్యాహ్నం లేదంట. సో అందుకోసమే నేనైతే మండే నుంచే పంపిస్తాను ఫిక్స్ అయిపోయినా, ఎందుకంటే ట్రాన్స్పోర్ట్ ఇట్లా అవైలబుల్గా ఉంటుంది,
ఇవి అన్నీ ఎయిటీన్ బుక్స్, బుక్స్ అన్నీ ఎయిటీన్ ఉన్నాయి.
ఎన్నో అన్ని
ఫుల్ డే స్కూల్ ఉంటుంది. ఇక ఇక ఈ టూ త్రీ డేస్ అయితే మనము బుక్స్కి అయితే అట్టలు వేసుకొని నేమ్స్ ఇట్లా అవన్నీ రాసుకొని అదంతా ఉంటుంది. ఇక నెక్స్ట్
ఇక్కడ గట్ల కూర్చున్నావు ఎందుకని
కూర్చొని ఏం చేయాలి ఇక. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇది మా బుక్స్ వీడియో. ఇంకా మీరు గిట్లా బుక్స్ తీసుకున్నారా తీసుకోలేదా ఫ్రెండ్స్?
మా
ఇంకా ఇక తీసుకుని వాళ్ళు ఉంటే ఆల్రెడీ స్కూల్ అయితే ఇక స్టార్ట్ అవుతున్నాయి కదా, ఇంకా అందరైతే తీసుకోర్రి. ఓకే
Twenty one, twenty two,
bye bye చెప్పేసిన,
అన్నమ్మ బాయ్ చెప్పు. మా అన్నమ్మ బుక్ లెక్క పెట్టుకుంటుంది ఫ్రెండ్స్.
bye.
Bye friends.
ఎట్లా మోస్తుందో ఏమో ఫ్రెండ్స్, బ్యాగ్ అయితే ఫుల్ బరువు, అందుకే గట్టిగా తినాలని చెప్తున్నా.
ఏ పని అనము మోసుడు ఏం లేదు, కొన్ని కొన్ని తీసుకొని పోయి లాకర్లో పెట్టుకోవాలి.
ఎందుకంటే లాకర్లో పెట్టుకున్నా పెట్టుకోవచ్చు.
రోజు ఆడ ఏం హోంవర్క్ ఇస్తాయో అవి ఆ బుక్కులు మాత్రమే బ్యాగ్లో పెట్టుకొని రావాలి.
మా హానే అయితే మొన్న నుంచి ఎప్పుడు బుక్కులు తీసుకుంటావు ఎప్పుడు బుక్కులు తీసుకుంటావు నా ప్రాణం తిన్నది ఫ్రెండ్స్. ఇక బుక్కులు అయిపోయినాయి, బ్యాగులు అయిపోయినాయి, స్టేషనరీ ఐటమ్స్ అయిపోయినాయి. ఇంకా కొన్ని ఇంకా తీసుకోవాలి స్టేషనరీ ఐటమ్స్ ఇట్లా కొన్ని అయితే, ఇంకా లంచ్ బ్యాగులు తీసుకోవాలి, షూలు తీసుకోవాలి, ఇంకా కొన్ని పనులు అవుతున్నాయి. ఇక అవైతే టూ డేస్లో కంప్లీట్ చేసుకుంటాం. ఇక మండే నుంచి రెగ్యులర్గా స్కూల్కి పోవాలి, ఒక్క రోజు ఇట్లా డుమ్మా కొట్టద్దు, మంచిగా చదువుకోవాలి.
మా డాడీ సండే.
ఓకేనా?